Subrahmanyeswara స్వామికి భక్తుల ప్రత్యేక పూజలు. ఆలయ నిర్మాణంలో భక్తులు భాగస్వామ్యం కావాలని పిలుపు. కోరిన కోరికలు తీరుస్తూ కొంగు బంగారంగా వెలుగొందుతున్నటువంటి కరీంనగర్ జిల్లా చిగురుమామిడి గ్రామ శివారులోని శ్రీ స్వయంభూ పామండ పంచముఖ ఆంజనేయ స్వామి వారి దివ్యక్షేత్రం శనివారం భక్తులతో కిటకిటలాడింది. శ్రావణ మాసం మొదటి శనివారము షష్ఠి తిథి కలిసి రావడంతో శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి వారికి శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి శ్రీ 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 గురూజీ ఉమేష్ స్వామీజీ చేతుల మీదుగా అత్యంత వైభవోపేతంగా పూజాది కార్యక్రమాలు నిర్వహించారు. పెద్ద ఎత్తున హాజరైన భక్తులు భక్తి శ్రద్ధలతో స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆలయ ప్రాంగణంలో భక్తులకు పెద్ద ఎత్తున అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు మాట్లాడుతూ నూతనంగా నిర్మిస్తున్న శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి ఆలయ నిర్మాణంలో భక్తులు భాగస్వామ్యం కావాలని, భక్తులు తమకు తోచిన విధంగా సహాయ సహకారాలు అందించాలని కోరారు. ఆలయ నిర్మాణం పనులు 80% పూర్తి అయ్యాయని, స్వామివారి భక్తులు సహకరిస్తే త్వరలోనే విగ్రహ ప్రతిష్ఠ జరుగుతుందని తెలిపారు. మరో కొండగట్టుగా దినదిన అభివృద్ధి చెందుతున్న పామండ శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి ఆలయ నిర్మాణంలో భక్తులు భాగస్వామ్యమయ్యి జన్మధన్యం చేసుకోవాలని అన్నారు. ఈ పూజా కార్యక్రమంలో కరీంనగర్, సిద్దిపేట్, హుస్నాబాద్, హైదరాబాద్, మానకొండూర్, వరంగల్, పెద్దపల్లి సుదూర ప్రాంతాల నుండి భక్తులు షష్ఠి పూజలో పాల్గొన్నారు.
ఏకబిల్వం శివార్పణం. వల్లీ దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవతాభ్యో నమః ఇతి బిల్వోదక స్నానం సమర్పయామి. తదనంతరే సువర్ణోదక స్నానం. తదనంతరే సువర్ణోదక స్నానం. దీపం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే అసురరుద్రరూపేభ్యః సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ. యథావిధిగా అందరూ రావాలి. సంతానం గురించి చేసేటువంటి దంపతులు ఎవరైతే ఉంటారో ఆడవాళ్ళు ఒక తమలపాకు తీసుకొని అమ్మ దగ్గర ఫస్ట్ ప్రసాదం, పుట్టమన్ను ప్రసాదం తీసుకున్న తర్వాతే నా దగ్గర తీర్థం తీసుకోవాలి. సంతానం గురించి చేసినటువంటి దంపతులలో ఆడవాళ్ళు అమ్మ దగ్గర ఫస్ట్ ప్రసాదం, పుట్టమన్ను ప్రసాదం తీసుకున్న తర్వాతే తీర్థం తీసుకోవాలి. నా దగ్గర తీర్థం తీసుకున్నాక అక్కడ ప్రసాదం తీసుకుంటే అది పనిచేయదు.
నా దగ్గర తీర్థం తీసుకొని అమ్మ దగ్గర పుట్టమన్న ప్రసాదం తీసుకుంటే అది పనిచేయదు. కాబట్టి సంతానం గురించి మాత్రం చేసినటువంటి వాళ్ళు అందరూ కాదు, ఓన్లీ నా పిల్లల కోసం ఎవరైతే చేస్తారో వాళ్ళు మాత్రమే తీసుకోవాలి. మిగతా వాళ్ళందరూ కూడా వచ్చి తీర్థప్రసాదం తీసుకోవాలి. మంచిగా దండం పెట్టుకోండి. అక్కడ ఉండేటువంటి మీరు ఏవైతే డబ్బులు పెట్టినో ఆ డబ్బులు ఆ దేవునికి ఎదురుగా పోయి అక్కడ నమస్కారం చేసుకుని ఆ డబ్బులు అక్కడ ఉండేటువంటి హుండీలో వేసి దండం పెట్టాలి. రైట్, మంచిగా దండం. ఇప్పుడే కాదు, ఇంకా సర్వాత్మకం సర్వం శ్రీ వల్లీ దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవత అనుగ్రహ కృప కటాక్ష ప్రాప్త్యర్థం మమ యదాన శక్తేన త్వయే అభిషేక అర్చన అష్టోత్తర శతనామావళి పూజాని త్వయే చరణారవింద పాదారవింద అర్పణ మస్తు. మంచిగా అక్షింత నీళ్ళు వదిలిపెట్టండి. పరమేశ్వరార్పణమస్తు.
ఓం శరవణభవాయ నమః. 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 ఓం శరవణభవాయ నమః.
ఓం శరవణభవాయ.
ఓం శరవణభవాయ నమః.